D Cryon is taught, a请 is taught Fahin Daqat, and a this theess is taught, A puha, a puha, a kiopedi, in karulaa Williams, <laughs> a ha inn ra al si yain tubewa, a sense � edits <laughs> wo, a getaw ఆంధ్రప్రదేశ్ ఏసీబీ డైరెక్ట్ జనరల్ గారైన శ్రీ రాజేంద్ర రాజేంద్రారెడ్డి గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాఫిక్ ఈ ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది విషయాలకు వస్తే ఇది స్వర్ణ మల్లికార్జునరావు అని చెప్పేసి ఈయన ఉంటారు వారి వైపు శ్రీదేవి అని చెప్పుకుంటారు రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఇతిహాసాన్ని ఒక వెహికల్ కారు కొనుక్కున్నారు కొనుక్కున్న తర్వాత దానికి టంగుడూరు మండలం జమ్ముల బాలకు చెందిన పక్కెల కుమార్ అనే అతని డ్రైవర్గా పెట్టినారు ఒకరోజు ఈ డ్రైవర్ వచ్చేసి నేను బంధువుల మ్యారేజ్కి వెళ్ళాలి కాబట్టి నీ కారు ఇవ్వమంటే అతను కారు ఇచ్చాడు ఇచ్చిన దాన మీద అతను వేరే స్టేట్కి వెళ్ళి ఆ లిక్కర్ తీసుకొచ్చేసి తన ఇంట్లో పెట్టి అమ్ముతుండగా తంగూరు చోరు పోలీసు వారు ఇతని ఆ డ్రైవర్ని అతని భార్యని అరెస్ట్ చేసి వారి మీద కేసు నమోదు చేశారు దాంతోపాటు ట్రా ట్రాన్స్పోర్ట్కి ఈ కారు ఉపయోగించారు కాబట్టి ఈ కారును కూడా సీజ్ చేయడం జరిగింది కారు సీజ్ చేసిన తర్వాత దానికి ఎస్పీ మేడం గారు కాన్సిఫికేషన్ ఆర్డర్స్ ఇచ్చారు యాజ్ పర్ రూల్స్ ప్రకారం కాన్సిఫికేషన్ ఆర్డర్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఇతను ఈ ఫిర్యాదు ఇతనికి కమిషనర్ గారికి సబ్ కమిషనర్ గారికి అప్పీల్ చేసుకుంటే సెబ్ కమిషనర్ గారు ఇతని తప్పుని గమనించేసి అరవై వేల రూపాయలు ఫైన్గా విధించడం జరిగింది ఆ ఫైను అతను ఆర్డర్స్ తీసుకోవడానికి ఇత ఇక్కడ సెబ్ ఆఫీస్లో మన డిస్ట్రిక్ట్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో పనిచేసిన సీసీఐనా సయ్యద్ ఫరూక్ ఆ ఆర్డర్ ఇచ్చే టైంలో నేను ఫర్దర్గా ఫైల్ ప్రాసెస్ చేసి మీ వెహికల్ రిలీజ్ చేయాలంటే నాకు వేడి వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి అతను డిమాండ్ చేయడం జరిగింది దాని మీద అతను పదిహే పద్దెనిమిదో తారీఖు అతను అంటే నిన్న నిన్న అనమాట నిన్న అతను చలానా స్టేట్ బ్యాంకులో కట్టుకొని అరవై వేల రూపాయలు పైన్ కట్టుకొని అది తీసుకొని తీసుకొని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది మేము దాని మీద ఎఫ్ఐఆర్ నంబర్ చూసుకొని అంశాల కరెక్టా కాదని చెప్పి విచారణ చేసుకొని ఈరోజు ఈ ట్రాప్ చేయడం జరిగింది ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే మేడం గారు ఎస్పీ మేడం గారు అప్పీల్కి కాన్సిఫికేషన్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఫైలు కా మన కమిషనర్కి వారి దృష్టికి తీసుకెళ్ళడానికి వారికి ప్రాసెస్ చేయడానికి మరలా ఒక ఎనిమిది వేల రూపాయలు అతను తీసుకుని ఉన్నాడు సో ఇది సెకండ్ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అది ఫుల్ఫిల్ అయింది ఈరోజు సెకండ్ నిన్న వచ్చేసి సెకండ్ డిమాండ్ సెవెన్ థౌజండ్ తీసుకోవడం జరిగింది అది అడగడం జరిగింది ఈరోజు అతనికి డబ్బులు ఇస్తుండగా ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో ఆదర్భాగం వరుస్తాం